Hello everyone, welcome back to our channel Aditya Ram unique channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను ఒక కొత్త ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే హోమ్ ఫుడ్స్ తెలుసు కదండి, మనకి ఇంట్లోనే మంచి ఫుడ్ అయితే పిల్లల కోసం, స్పెషల్గా వచ్చేసి కిడ్స్ కోసం నేను హోమ్ ఫుడ్స్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. అందులో వచ్చేసి వెరైటీస్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు, బెల్లం సున్నుండలు, గవ్వలు, స్నాక్ ఐటమ్స్, ఇంకా పికిల్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి అయితే నేను కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా కాకపోతే వాట్సాప్ నెంబరు నేను అంటే ఇప్పుడున్న నెంబర్ కాకుండా ఇంకో నెంబరు ప్రత్యేకించి బిజినెస్ కోసం అయితే ఒక నెంబర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మనకి అది ఫుడ్ లైసెన్స్ ఒకటి కావాలి. ఫుడ్ లైసెన్స్ అను ఇంకా వచ్చేసి నేమ్ ఒకటి పెట్టుకున్నానండి. అది ఏం ఏం నేమ్ అంటే శ్రీ సర్వన హోమ్ ఫుడ్స్ అని అయితే పేరైతే పెట్టాను నేను దానికి. ఆ పేరు కూడా చాలా బాగుంది. మీరు కనుక నచ్చితే కనుక తప్పక ఆర్డర్స్ అయితే చేసుకోండి. ఇంకా స్టార్ట్ అవుతుంది, గురువారం కల్లా స్టార్ట్ అవుతుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. అలాగే నా బిజినెస్ ఐడియా, బిజినెస్ సంబంధించిన వీడియోస్ కూడా పెడతానండి. నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ప్రజెంట్ అయితే నేను ఈ కొత్త బిజినెస్ అనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పుడు కాదు, నేను చాలా రోజుల క్రితమే అనుకుంటున్నాను. కానీ ఏ స్టెప్ ముందుకేద్దామన్నా ఇది దాదాపుగా నేను అనుకోనే ఒక వన్ ఇయర్ అయిపోయిందండి. అలాగే యూట్యూబ్ పెడదామని కూడా అంతే అనుకుని అనుకుని ఎట్లా యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేశాను. అది ఇప్పుడు బిజినెస్ కూడా అనుకొని చాలా రోజులైతే అవుతుందండి. కానీ అది వర్కౌట్ అవుతుందా కాదా అని మళ్ళీ సందేహాలు అయితే నాకైతే చాలా స్టార్ట్ అయినాయి. కాకపోతే మనం ఏ పని చేసినా కానీ ముందు పాజిటివ్, నెగిటివ్, నెగిటివ్ గురించి ఆలోచించొద్దు, పాజిటివ్గా ఉండాలి. ఏదైనా మొదలు పెడితేనే కదా మంచి సక్సెస్. సక్సెస్ అనేది ఒకేసారి రాదు కదండి, కొంచెం కొంచెం నిదానంగా వస్తుంది. అందుకనే నేనైతే చిన్నగా ఒకటైతే స్టార్ట్ చేస్తున్నాను. దానికి మీరందరూ తప్పక ఎంకరేజ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి మీరు అందరూ కలిసి. నేను మంచి మంచి ఫుడ్ పిల్లల, ప్రత్యేకించి నేను పిల్లల కోసం అయితే ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తానండి.
హోమ్ ఫుడ్స్ లాగా ఉంటుంది. మనకి ఇంట్లో మనం ఎలాగైతే మన అమ్మమ్మలు తా నానమ్మలు మంచి ఫుడ్ మనకి అప్పట్లో ఎలాంటి ఫుడ్ అయితే ఇచ్చారో అలాంటి ఫుడ్ అయితే నేను ఇవ్వాలని, అది క్వాలిటీగా హైజీనిక్గా మంచిగా నీట్గా అనేది చెయ్యాలి అని అనుకుంటున్నాను. అలాగే నేను మా బాబుకైతే ఎలాగైతే నేను మంచి ఫుడ్ మంచిగా ఎలా ఇస్తానో అదే బయట వాళ్ళకు కూడా అంతే మంచిగా టేస్టీగా అయితే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తామండి. నాతో పాటు ఇంకొక ఆంటీ కూడా ఉన్నారు. ఆ ఆంటీ కూడా నా నాతో పాటు కుకింగ్ అంటే వంటలు కూడా చేస్తుంది తను కూడా. మేమిద్దరం కలిసి అయితే అంటే నా నేనే బిజినెస్ చేస్తున్నాను, తనని నేను పెట్టుకుంటాను. ఒక్కళ్ళంటే కష్టమైపోతుంది కదా, అంటే ఆర్డర్స్ పెరిగితే కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నాము, కొంచెం కొంచెం ఆర్డర్స్ అయితే నేను చేయగలను, కానీ పెద్ద ఆర్డర్స్ వచ్చినప్పుడు కష్టమవుతుంది కదా అనేసి ముందే మాట్లాడాను. ఆంటీ కూడా నేను చేస్తానమ్మా అని అయితే నాకు ఎంకరేజ్ చేసింది ఎంకరేజ్ చేసింది. ఇంకా తనకి ఎంతో కొంత అమౌంట్ అయితే ఇవ్వాలి. ఎంత అమౌంట్ అనేది అంటే డైలీ డైలీ అంటే నా బిజినెస్ని బట్టి వాళ్ళని అవసరం ఉంటే తీ ఉంచు ఉంచుతాను. అంటే మనకి డేస్ లెక్క అంటే వన్ అంటే ఇప్పుడు I mean day by day అలా ఉండొచ్చు, లేకపోతే గంట అవర్స్ లెక్క కూడా తీసుకోవచ్చు కదా, అలా అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం మెల్లగా అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం కొన్ని రోజులు పోయిన తర్వాత మన ఫుడ్ తిని వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారు. కాబట్టి మనం మెల్లమెల్లగా అనేది ఈ ఫుడ్ తిన్న తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టార్టింగ్ ఏదైనా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. అందుకనే మీరు కూడా నాకు ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, మా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఈ బిజినెస్ అనేది పెద్ద సక్సెస్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకొని నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా అండి?